ఇదేంటి మాయా, మీ సామాన్లు తక్కువగా ఉన్నట్టున్నాయి?
అంటే రెండు మూడు రోజులకే కదా అని.
అంటే మిగతావన్నీ ఆయన ఊరు పంపించేస్తారు బాబు. అక్కడికొచ్చి ఓ రెండు రోజులుండి వెళ్ళిపోతాం. ఇంటి కండిషన్ ఎలా ఉందో ఏమో.
మీరు ఎక్కడికి వెళ్ళట్లేదు మాయా, అక్కడే మన ఇంటి వెనకాల ఒక ఇల్లు ఖాళీగా ఉంది. నాన్నతో మాట్లాడమని చెప్పాను. మీరు మాతో వస్తున్నారు. మీరు కూడా మా గుమ్మ సముద్రం వాస్తులు అయిపోతున్నారు. ఇకపై మనందరం కలిసే ఉండిపోతున్నాం.
మీకు ఎలా thanks చెప్పాలో తెలియట్లేదు అల్లుడు గారు. మీ ఇద్దరు లేకపోతే మేము అల్లాడిపోయేవాళ్ళం. రే బుడ్డడా, మీ నాన్న తాతకి మీ నాన్నమ్మకి గిఫ్ట్లు తెద్దాం పద. ఇప్పుడే వస్తాం అల్లుడు గారు, పద పద.
ఏమ్మా ప్యాకింగ్ గొడవల్లో ఉన్నారా?
రండి సార్, రండి, కూర్చోండి. ఆ, మీకు కాఫీ తీసుకొస్తాను.
అలాగే కాఫీలో కాస్త విషం కూడా కలపమ్మా. మీ ఆయన ఇచ్చే ట్విస్టుల కన్నా అదే బెటరు.
నువ్వు వెళ్ళి కాఫీ తీసుకుని రా, విషయం లేకుండా. రండి సార్, కూర్చోండి.
రామారావు, నాకు డౌట్ ఉండేది, లేటుగా కన్ఫర్మ్ అయింది. అయితే నిజంగానే ఆ గందరగోళం, గొడవ, కొట్లాట పూర్తిగా ప్రీ ప్లాన్డ్ కదా?
సార్, లోపల ఉన్న మీకు తెలిసింది ఒకటైతే బయట జరిగింది మాత్రం మరొకటి.
సంతకాలు ఎలా పెడతారో చూస్తాం.
నేను సిచ్యువేషన్ని కంట్రోల్లో తీసుకొచ్చే టైంలో కంపెనీ సెక్యూరిటీ వేషంలో నా ఎమ్మెల్యే మనుషులు అత్యుత్సాహం చూపించారు. రైతుల మీద చెయ్యేస్తే చూస్తూ ఊరుకుంటానా సార్?
ఎందుకు?
మన ప్రభుత్వాలు కష్టాల్లో ఉన్న మహాప్రభు ఆదుకోండి అని అడిగితే పైసా కూడా సాయం చేయం. అదే నష్టపరిహారం అయితే లక్షలు లక్షలు ఇస్తాం. అందుకు
పని చేయడానికి లంచం తీసుకునేవాళ్ళని చూశాను, పని చేయకుండా ఉండడానికి లంచం తీసుకునేవాడిని చూశాను. కానీ జనం పనిచేసి రిస్క్ తీసుకునేవాడిని నిన్నే చూస్తున్నాను. Really I'm proud of you Ramarao.
Sorry, wrong టైంలో వచ్చినట్టున్నాను.
లేదమ్మా, రైట్ టైంలో వచ్చావు. మీ ఆయన మెరుపు లాంటి వాడు, శబ్దం లేకుండా వెలుగునిచ్చే రకం. సొంత ఊరికి వెళ్ళాక కూడా అతన్ని అలాగే మెరవనివ్వండి. మీ ఆయనకి ఇడియోపతిక్ ఇన్సోమ్నియా, అంటే చేసే పని పూర్తిగా పూర్తయ్యే వరకు నిద్ర పట్టదు. అతన్ని నిద్రపుచ్చే ప్రయత్నం చేయొద్దు. అతను మెలకుగా ఉండడం జనానికి చాలా అవసరం. ట్రాన్స్ఫర్ ఆపలేకపోయాను, sorry. I'm going to miss a revolutionary officer.
రామ్మా.
బాగున్నారా అత్తయ్య? బాగున్నారా మావయ్య గారు?
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి, అందరి దిష్టి పోవాలా.
ఏందో పిచ్చి మహాలక్ష్మి,
అనంతు, ఇది ముక్కలై దిష్టి అంతా పోవాలా.
అలాగే పెద్దమ్మా.
రామ్మా లోపలికి.
మాయా, అత్తయ్య, పదండి.
రా. రానన్నా.
రామారావు, పిల్లప్పటి నుంచి మీ నాయన నేను సావాసగాళం. అవకాశం వచ్చింది కాబట్టి చెప్తున్నా ప్రసాదరావు, మీ ఓడికి ట్రాన్స్ఫర్ అయ్యి ఆఫీసర్ గా మనం ఊరికి రావటం వలన మన వాళ్ళకి ఎంత లాభమో తెలుసా?
ఏ గమనం ఉండవయ్యా, ఛాన్స్ దొరికిందని సన్మాన సభ పట్టబాకు.
పెదనాన్న టీ.
వాడికి
అన్నా టీ.
ఏరా ఆనంద్, ఎట్లున్నావు?
ఆ, టీ టీ గురుగారు తాగండి, హ్యాపీగా కూర్చొని.
నువ్వు తాగుతావా?
వద్దు.
సర్లే, అబ్బోడు పండగ అయినాక డ్యూటీలో జాయిన్ అవుతాడు. అందరికీ తెలిసేట్టు నీ పేపర్లో రాయి. ఆ ఇంకో విషయం, కనం పండగ రోజున వేటను కోసి జనానికి నిరుటిలానే బంతి భోజనం పెడతా అన్నాం.
ఎన్ని తెగుతున్నాయి?
ఆ?
రే అనంత్, దుడ్డుకి నీకు అంత లంకే ఉండదబ్బా. మటన్ కొట్టు సీనాయని పిలిస్తే సలపాగా నరికేటోడే.
ఇప్పుడేమి తొందరైనదా నాకి? మూడు తలలు అలా కాగా నరికినానా లేదా?
ఏంటమ్మా బాగున్నావా?
బాగున్నానండి.
యాలరాపా, ఆ చేత్తో ప్రసాదం తీసుకుని రెండో చేయి చాపుతా ఉన్నావు.
దర్శనమైందా? ఇచ్చే ఇచ్చే, ఈ పెద్ద ఆయన ఎవరో బయటూరి మనుషులా ఉన్నాడు. ఏ ప్రశాంత్ బాబు. రే అనంతు, మన వియ్యంకులు పెద్దమ్మ ఇంకా ఇంటికాడనే అరువులు చేస్తా ఉండారేమో, పోయి తొలగరా పో.
వంటోళ్ళకి దుడ్లు ఇచ్చేసి ఉరకలాడతా పెద్ద.
ఏందిరా ఎప్పుడు డబ్బు డబ్బు.
ఇది ఇంకా మారలేదు.
పోయొచ్చా పోయొచ్చా.
ఏంద్రోయ్ పెట్టి చేస్తా ఉండారు? సిఐ సార్ సంగతి మరుచావా? ఆయనకి గానీ తెలిస్తే కాల్చి పడేస్తాడు.
సార్ మేముగా ఈ తూరు వచ్చే కయ్యలేదు సార్. మీరు గాని బలమందం పెట్టినారో ఆ మీట పెద్ద తంపు అవుతుంది.
ఏంద్రో ముడుచుకొని మాట్లాడుతున్నావు?
పోలీసోళ్ళు పళ్ళలోని కొడతాడారేంది? ఏ అక్కడ ఏం జరుగుతుంటాది?
వస్తారా రారా? ఏందిరా సూపు?
ఎలా సార్ ఏమైనాది? ఎందుకు కొడతా ఉండారు?
నీకేంద్రా చెప్పేది? నువ్వు పెద్ద పొడికివా? పో పో.
నాకు చెప్పండి, నేను కొత్తగా వచ్చిన డిప్యూటీ కలెక్టర్ని, ఈ మండలం ఇన్ఛార్జ్ ఎంఆర్ఓని. అభి నువ్వు చెప్పు, మిమ్మల్ని యాదానికి కొడుతున్నారు పోలీసులు?
ఇదేం కొత్త కాదనా? ఏ పండగ వచ్చినా వాళ్ళ పార్టీ అయినా ఇలా సిఐ మమ్మల్ని నలుగురు ఐదుగురు గుంజుకుని పోయి యాటకు పంపుతారు, వంట చేపిస్తారు, మాతో గొడ్డు చాకరీ చేపించుకొని పైసా కూలీయకుండా తరుముతారన్నా. ఏమన్నా మాకు పండగ ఉండదా ఏమి?
చూడండి, వీళ్ళు యాడికి రారు, మీరు పోండి, లేదంటే మీ నలుగురు మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది.
పదండ్రా వెళ్ళి సిఐకి చెప్దాం.
జాగ్రత్త, వెళ్ళండి.
పదండ్రా.
కబీర్,
పోర్ట్ ఏజెంట్ ఆಗಿ ಕೆಲಸ ಮಾಡ್ತಾಗೆ సార్. అంటే పోర్టు.
నువ్వు ఆపరా స్వామి, పొదుగుకలు చెప్పిందే చెప్పగాక. అదే నాకు పెద్ద కష్టమైన పనేం కాదు. అవేమైనా అగ్గిపుల్లనే ఏంది గుట్టుగా పెట్టిలో దాచిపెట్టుకోవడానికి? నాలుగు వందల యాభై టన్నుల మాలు, పెద్ద పెద్ద కంటైనర్లు నా డెగకను దాటి దాచిపెట్టడం అంత తేలికేం కాదు.
సార్, ఆ కుర్రాడు.
నువ్వు ఉండరా స్వామి, పెద్ద మనిషి మాట్లాడట్లా. పోయి నీ బాసుకు చెప్పు, మాల్ కనిపెట్టి కబురు పెడతాను. పోగు.
ఆಯ್ತು సార్.
ఇప్పుడు చెప్పు.
సార్, ఆ కుర్రాళ్ళని తీసుకుని వస్తుంటే మన పైన ఎవరు యాక్షన్ తీసుకుంటా అంటున్నారు సార్.
నువ్వే చేస్తా ఉండవు?
ఆర్ఎంపీ ప్రాక్టీస్ చేస్తా ఉండానా?
ఎట్లుండదు నీ ప్రాక్టీస్?
ఏదో మట్టసంగా పోతా ఉండాదినా, అగ్గువగా వైద్యం అందిస్తా ఉండాను, అదొక సాటిస్ఫాక్షన్.
అట్నే బా.
సరేనా, నీతో ఏదైనా పని పడితే టైం చూసుకొని వస్తాను.
రేయ్, ఎవడ్రా ఎవడ్రా వాడు ఇందాక యాక్షన్ తీసుకుంటా అంది? నా యాళ్ళని లాగి పీకాల్సిన పనిచ్చి లగెత్తుకుని వచ్చారు. వెతకండి రా వాడిని, పట్టుకురండి.
మనం పట్టుకొచ్చే పని లేదు సార్, ఆయన్నే వస్తున్నాడు.
ఎడా?
అతనే సారు.
ఎవడ్రా స్వామి నువ్వు అడ్డ పంచ కట్టుకుని ఆంతను చూస్తున్నావా ఏంది? మా వాళ్ళు నలుగురు దొంగనాయాలు లాకెళ్ళపోతే అడ్డం తగిలేవంట. క్రిమినల్స్ ని పట్టుకోకుండా ఆపడం కూడా నేరమే, తెలుసా నీకు?
తెలుసు. నీలాంటి పోలీసులు క్రిమినల్స్ ని నేరం చేసినప్పుడు పట్టుకునేది తక్కువ, అవసరం అయినప్పుడు పట్టుకునేది ఎక్కువ.
ఏందిరా స్వామి నువ్వు మాట్లాడేదే? ఏడు నుంచి వచ్చావు? నీ మాటలు చెప్పించుకోవడానికి రాలే ఈడకి. నువ్వెంత యాక్షన్ తీసుకుంటావు అన్నట్టుగా? ఏంది నువ్వు యాక్షన్ తీసుకున్నదే? నువ్వు డిప్యూటీ కలెక్టర్ ఎంఆర్ఓ అయితే పోయి నీ ఆఫీసులో కూర్చొని స్టాంపులు కొట్టి సంతకాలు పెట్టుకో.
పోలీసులతో పెట్టుకోగాక.
చూడు, నేనేదో సర్టిఫికెట్స్ మీద సంతకాలు పెట్టుకుంటా, రేషన్ కార్డులు పంచుకుంటా ఆఫీస్లో మాత్రమే కూర్చునే రకం కాదు. As an executive magistrate of this sub division of the district, I'm responsible for operating preventive sections of Code of Criminal Procedure. By the way, ఇక్కడ జరిగిన స్పెసిఫిక్ ఇన్సిడెంట్లో I clearly observed violation of fundamental rights, which is a crime. Crime me police వాళ్ళే చేశారు కాబట్టి all of you will have to appear and explain your stand in my office if you extend this issue any further.
నేనా?
Sir sir వాడు ఎంఆర్ఓనే కదా సార్? అదేంది మిమ్మల్ని ఆఫీస్కి వచ్చి సమాధానం చెప్పంటాడే? ఎంఆర్ఓకి మనల్ని ఎంక్వైరీ చేసే పవర్స్ ఉంటాయా ఏమి సార్?
నాకు మాత్రం ఏం తెలుసురా సామె, వాడు చెప్పిన స్టైలు పోసు చూస్తుంటే ఆ పవర్స్ ఏదో ఉన్నట్టే ఉంది.
ఓ
ఓరేయ్ ఈ ఏటికి రికార్డింగ్ డ్యాన్సులు మనకి లేకుండా చేశాడు.
సార్.